నమస్తే, welcome to leaders news. టీడీపీలో పార్టీ ఫిరాయించిన పుంగనూరు మున్సిపల్ చైర్మన్ ఆలిం బాషా అలాగే మరో 8 మంది కౌన్సిలర్లు ఆ పార్టీకి షాక్ ఇచ్చారు. పార్టీలో చేర్చుకుని ఆ తర్వాత పట్టించుకోకపోవడంపై మనస్తాపం చెంది తిరిగి వైసీపీలో రాజంపేట ఎంపీ మిధున్‌రెడ్డి సమక్షంలో చేరడానికి సిద్ధమయ్యారు. నెల క్రితం టీడీపీలో చేరిన పుంగనూరు మున్సిపల్ చైర్మన్ ఆలిం బాషాతో మరో 8 మంది కౌన్సిలర్లు అలాగే వక్ఫ్ బోర్డు జిల్లా అధ్యక్షుడు అమ్మును తిరిగి తమ వైపు తిప్పుకున్నారు. వాళ్ళందరినీ ఇవాళ తిరుపతి వేదికగా వైసీపీలోకి మిధున్‌రెడ్డి ఆహ్వానించారు. ఈ దఫా ఎన్నికల్లో వైసీపీ గెలిచిందే 11 అసెంబ్లీ, 4 పార్లమెంట్ స్థానాల్లో. వీటిలో 2 అసెంబ్లీ, 1 పార్లమెంట్ స్థానాల్లో పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు గెలుపొందిన సంగతి తెలిసిందే. వైసీపీలో పెద్దిరెడ్డి కుటుంబం కీలకంగా మారడంతో ఎలాగైనా దెబ్బతీయాలని చంద్రబాబు సర్కార్ పట్టుదలతో ఉంది. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరులో ఆయన్ను దెబ్బ కొట్టేందుకు మున్సిపాలిటీని హస్తగతం చేసుకోవడానికి టీడీపీ ఎత్తుగడ వేసింది. ఇందులో భాగంగా పుంగనూరు మున్సిపల్ చైర్మన్ ఆలిం బాషాతో పాటు మరో 8 మంది కౌన్సిలర్లను టీడీపీ ఇన్ఛార్జ్ చల్లాబాబు పార్టీలో చేర్చుకున్నారు. మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లతో ప్రెస్ మీట్ పెట్టించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తిట్టించారు. ఆ తర్వాత మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు చల్లాబాబు టీడీపీ ముఖ్య నాయకులకు కాల్ చేసినా కనీసం రిసీవ్ చేసుకునే పరిస్థితి లేకపోయింది. దీంతో తాము మోసపోయామని చైర్మన్ కౌన్సిలర్లకు అర్థమైంది. వైసీపీని వీడి తప్పు చేశామని గ్రహించి ఆ తర్వాత మిధున్ రెడ్డికి రాయబారం పంపారు. మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లతో మిధున్‌రెడ్డి చర్చించి వైసీపీలో చేర్చుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వాళ్ళందరూ రాజంపేట ఎంపీ సమక్షంలో చేరడానికి వాళ్ళ ముహూర్తాన్ని ఖరారు చేసుకున్నారు. కేవలం టీడీపీ కండువాలు వేయడం, ఆ తర్వాత పట్టించుకోకపోవడం మామూలే.
దాంట్లో అమ్ముని పిలువు, నాగభూషణ్ అన్నాడు. ఇలా ఉండాలి కౌన్సిలర్ల వరకు రమ్మని.
అంతే రాజీ.
अजीज भैया, अजीज भैया, इधर आ जाओ।
हसो जे सलामत जरा हसा चेहरा रखो।
चेहरा नहीं चेहरा।
ప్రజా సమస్యలన్నీ కూడా గాలికి వదిలేసి ఒక డైవర్షన్ పాలిటిక్స్, అదేవిధంగా ఒక కక్షపూరితంగా వ్యవహరించే రాజకీయాలు ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. పోలీస్ ఆఫీసర్ల పైన కక్ష సాధించేదానికి కేసులు పెట్టాలనే ప్రయత్నంలో భాగంగా ఒక పలువురిని మోసం చేసిన ఒక నటిని తీసుకొచ్చి అదేదో రాష్ట్రం సమస్య అంతా కూడా రాష్ట్రం అంతా కూడా ఆ కేసు పైన ఆధారపడినట్లు మన రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కానీ వాస్తవంగా వర్షం పడుతుంది, భారీ వర్ష సూచన ఉందని చెప్పే హెచ్చరికలన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు విజయవాడలో ఇంత ఘోరమైన పరిస్థితి, ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ పైన పెట్టిన దృష్టి ప్రజలపైన పెట్టలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అన్ని ఫైల్స్ ఆన్లైన్లో ఉన్నా కూడా మదనపల్లిలో ఏదో కాలిపోయింది, ఏదో అయిందని చెప్పి సంబంధం లేని విషయానికి హెలికాప్టర్ పంపించి దాన్ని ఏదో ఒక సెన్సేషనలైజ్ చేసి అదేదో ఒక సమస్యలాగా సృష్టించారు. అదే హెలికాప్టరు ఈరోజు వరద సహాయ చర్యలకు ఎందుకు పంపించలేదని చెప్పి కూడా నేను ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వాస్తవంగా నిజంగా మహిళలకి ఇబ్బంది జరిగి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో స్పై కెమెరాలు పెట్టి అమ్మాయిలందరూ కూడా ఇబ్బంది పడి, చదువుకున్న అమ్మాయిలందరూ కూడా, వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, మొత్తం అమ్మాయిలందరూ కూడా ధర్నా చేస్తే ఈ విధంగా జరిగింది, మాకు సెక్యూరిటీ లేదు, మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని ధర్నా చేస్తే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడే ఇది దీంట్లో ఏం లేదు అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆయన కొడుకు ఇద్దరు కూడా మాట్లాడితే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుందని చెప్పి కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రజల్ని ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళని భయభ్రాంతులు గురి చేయడం, ఉదాహరణకు పుంగనూరు మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్లు కానీ పార్టీ మారకపోతే కేసులు పెడతాము, లేకపోతే మీ పైన గొడవ చేస్తాం, మీ ఇంటికి వచ్చి దౌర్జన్యం చేస్తామని చెప్పి బెదిరించి ఈరోజు పార్టీ మారమని ఒత్తిడి చేసిన పరిస్థితి మా నియోజకవర్గంలోనే పుంగనూరులోనే చూసాం. ఈరోజు అందరూ కూడా ఈరోజు మున్సిపల్ చైర్మన్ కానీ మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా కానీ ఇవన్నీ కూడా ఖండిస్తూ ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్కు రావడం జరిగింది. ఇలాంటి రాజకీయాలు మానుకొని వాస్తవంగా మీరు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో సూపర్ 6 కానీ ఇంకోటి కానీ వాటిపైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు సూపర్ 6 అనే మాట కూడా ఏ ఒక్క తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ లేకపోతే నాయకుడు కానీ మాట్లాడే పరిస్థితి లేదు. అవి ఎప్పుడు నెరవేరుస్తారో కూడా ఈరోజు తెలియని పరిస్థితి. ఇచ్చిన హామీలు అన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు పూర్తిగా కక్ష సాధింపు లేదా డైవర్షన్ పాలిటిక్స్ పైనే ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తూ ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఇలాంటివన్నీ కూడా ఈ కక్ష సాధింపు చర్యలన్నీ కూడా మానుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అమ్ముబాయి మాట్లాడు.
పర్లేదు.
అందరికి నమస్కారం. ఈరోజు మా గౌరవ ఎంపీ గారైన మిధున్‌రెడ్డి అన్నతో ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. నేను దాదాపు 15 ఏళ్ళ ఇంకా పెద్ద ఆయన ఫ్యామిలీతోనే నడుస్తా ఉన్నాను. 3 సార్లు కూడా పెద్ద ఆయన కౌన్సిలర్గా కూడా నాకు చేసినారు. మొన్న జరిగిన ఎలక్షన్లో కొన్ని కారణాల వల్ల మేము ఏ పార్టీలో చేరలేదు. కానీ కొన్ని కారణాల వల్ల పార్టీకి రాజీనామా చేసి కొన్ని ఒత్తిళ్ళ వల్ల పోయినాము. కానీ 2 నెలలు ఇంకా పోయిన రోజు ఇంకా కూడా ఆ రోజు రిటర్న్లోనే మనం ఒక ఫ్యామిలీకి పోగొట్టుకున్నట్లు, మా ఫ్యామిలీలో ఏమన్నా జరిగితే ఎలా ఉంటుందో అలా పెద్ద ఆయన ఫ్యామిలీతో దూరమైన దానికి 2 నెలలను కూడా నిద్ర కూడా లేదు. కానీ ఇలాంటి ఫ్యామిలీతో మనము కంటిన్యూ చేయాలా, నష్టమో సుఖమో ఏమన్నా కానీ పెద్ద ఆయనతో కానీ మిథునన్న కానీ మా ప్రాణమంత వరకు కూడా వీరితో ఉంటాము. వీళ్ళు ఏం పని చెప్పినా కూడా ప్రజల్లో అందుబాటులో ఉండి పుంగనూరులో ప్రజాసేవకి ఎల్లవేళలా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం.
అందరికి నమస్కారము. ఈరోజు రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారితో ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఏమిటంటే, 2 నెలల ముందు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత పుంగనూరులో చాలా మందికి భయభ్రాంతులు గురి చేశారు. అందులో మేము కూడా భాగస్వాములమే. వాళ్ళు కొంచెము బెదిరించి పార్టీలో చేరమని ఒత్తిడి చేయడం వల్ల అక్కడికి పోయి ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత మాకు.